ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన బాబా భక్తులందరికీ కూడా ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అందరి తరపున పొద్దున పూజ అనేది చేయడం అనేది జరిగిందండి. ఆ వీడియోని కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఎవరైతే మీ ఇంట్లో ఇంకా పూజ చేసుకోవడానికి కుదరలేదని అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోని కూడా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవ్వరూ కూడా మీరు పూజ చేసుకోవడానికి కుదరలేదు అని బాధపడాల్సిన అవసరం అనేది ఉండదండి. అందరి తరపున ప్రార్థనలు అనేవి చేయడం జరిగింది. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో దానికి తగిన పరిష్కారం అనేది ఒక చిన్న కథ అనేది నీకు చెబుతాను. ఈ కథలో దానికి తగిన పరిష్కారం అనేది ఉంది తల్లి. ఒక్కసారి నువ్వు ఈ కథ వినడానికి ముందుగా ఈ మాటని నువ్వు అనుకో అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఈ కథ వినేటప్పుడు నువ్వు నా వైపు చూస్తూ ఒక్కసారి ఈ పదాన్ని అనుకో అని అంటున్నారండి. ఆ పదం ఏంటి, బాబా చెప్పబోయే కథ ఏంటి, ఆ సమస్యకి తగిన పరిష్కారం ఏంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి అని బాబా దగ్గర ప్రార్థన చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుంది అనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో వినడానికి ముందుగా బాబా మనకి ఒక మాట అనుకోండి అని చెప్పి చెప్పారండి. ఆ మాట ఏంటి అని అంటే, ప్రతిసారి కూడా అండి మనం బాబా చెప్పే ఈ మెసేజెస్ అన్నీ మనం చూసేటప్పుడు ఏదైనా సరే నమ్మకంతో బాబాకి ఒక ధన్యవాదములు మనం తెలియచేయాలండి. మనకి ఆయన మీద నమ్మకంతో ఒక విషయాన్ని మనం చూస్తున్నాము, ఇది ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకంతో బాబాకి ఒక ధన్యవాదములు తెలియచేస్తూ, బాబా నా సమస్య తీరింది అని ఒక నమ్మకంతో కనుక ఒక వీడియోని మనం కనుక చూడగలిగినా, ఒక పని మనం చేయగలిగినా కూడా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. అందువల్ల ఒక ఒకే ఒక మాట, బాబా ధన్యవాదములు బాబా నాకు ఈ మెసేజ్ని నాకు పంపించినందుకు అని చెప్పి మనం ఒక మాటను కనుక అనుకొని ఈ వీడియోని చూడగలిగితే నిజంగా సక్సెస్ అవుతుందండి. ఎప్పుడు ఇంకా బాబాని చూస్తూ ఈరోజు పూజ చేసే విధానాన్ని కూడా నేను పొద్దు మధ్యాహ్నం పెట్టినట్టుగానే అదే వీడియోని ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇంకా మధ్యాహ్నం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి.
ఇంకా బాబాని చూస్తూ మీరు ఈ కథను వినండి ఫ్రెండ్స్. ఈ కథలో కూడా ఒకరు భక్తురాళ్ళు ఉన్నారండి. అంటే బాబా భక్తుల భక్తులనమాట. వాళ్ళు బాబా దగ్గరికి వెళుతూ బాబా సమ బాబా దగ్గర వాళ్ళ సమస్యల్ని చెబుతూ వాళ్ళకి దానికి తగిన పరిష్కారం ఏంటి అని చెప్పి తెలుసుకోవడం కోసం ఎప్పుడూ కూడా బాబాని అడుగుతూ ఉండేవాళ్ళండి. అంటే అప్పుడు బాబా బాబా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ వాళ్ళ భక్తులకి ఆ సమస్యకి తగిన పరిష్కారం అనేది ఏదో ఒకటి చెబుతూ ఉంటారు కదా. అలాగే ఈ ఇద్దరు భక్తులకి కూడా, అమ్మ మీకు సమస్యకి తగిన పరిష్కారం చెప్పాలి అని అంటే గనక మీరు తెల్లవారి నా దగ్గరికి వచ్చేటప్పుడు ఒక రెండు కుండలని, అంటే చెరొకళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కుండని కొని దాని నిండా కూడా ఇసుకని నింపి తీసుకురండి, దాంట్లో ఇసుకని నింపి తీసుకురండి అని చెప్పి చెప్తారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏంటా మన సమస్యకి పరిష్కారం ఏంటా, మా ఎందుకు ఇలా అంటున్నారు అనేది వాళ్ళకి అర్థం కాలేదండి. సరే బాబా చెప్పారు కదా చేద్దాము అని చెప్పేసి ఇంటికి వెళ్తారండి. వాళ్ళిద్దరికీ కూడా ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇద్దరిలో ఒక భక్తురాలు మటుకు ఒక్క విషయాన్ని గురించి పది రకాలుగా ఆలోచిస్తుందండి. అయ్యో బాబా ఎందుకు ఇలా అన్నారు, ఎందుకు కుండను కొనమన్నారు, కుండలో ఇసుకని ఎందుకు నింపమంటున్నారు అని చెప్పేసి పదే పదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక బాబా రమ్మన్నారు బాబా రమ్మన్నారు అని తెల్లవారి లేవగానే ముందు కోడి కూయక ముందే అండి, తెల్ల సరిగ్గా తెల్లవారిని కూడా తెల్లవారక ముందే లేసిపోయి ఒక కుండను కొని దాంట్లో ఎలాగైనా సరే ఇసుకని నింపాలి అని చెప్పి బయలుదేరుతుందండి. ఇంకా రెండో భక్తురాలండి, ఏ విషయాన్నైనా చాలా సాధారణంగా తీసుకునే ఒక భక్తురాలు. అంటే ఎక్కువగా తన సమస్యకి పరిష్కారం అనేది బాబా చూపిస్తారన్న నమ్మకంతో చాలా కొంచెం రిలాక్స్గా ఉండగలిగే ఒక భక్తురాలు. ఇంకా వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి రెండు కుండల్ని కొని ఇసుకని నింపి తీసుకొస్తారండి. నింపి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు బాబా దగ్గర చూపిస్తారనమాట. బాబా అడుగుతారనమాట, ఏంటమ్మా మీరు నేను చెప్పినట్టుగానే చేశారా, రెండు కుండల్ని కొని ఇసుకని నింపి తీసుకొచ్చారా అని అన్నప్పుడు ఫస్ట్ భక్తురాలండి ఎప్పుడు కూడా టెన్షన్గా ఎక్కువగా ఆలోచించే, ఒక సమస్య చిన్న సమస్య వస్తే ఎక్కువగా ఆలోచించే ఆ భక్తురాలు తీసుకొచ్చిన ఆ కుండని బాబా పరిశీలిస్తారనమాట. ఆ కుండలో తను తీసుకొచ్చిన ఇసుక అనేది ఆ కుండ నిండుగా అండి, ఆ ఇసుక బాబా ఫుల్గా తీసుకురమ్మన్నారు కదా, ఇసుక తీసుకు నింపి తీసుకురమ్మన్నారు కదా అని ఆ కుండ నిండా కూడా ఇసుకని నింపేసేసి కింద పోయేలాగా అంత నిండుగా నింపేసి తీసుకొస్తుందండి. ఇంకొక భక్తురాలు ఆ కుండలో తను చూస్తే ఇసుకని తీసుకురమ్మన్నారు కదా అని తను కొంచెం ఎలుతుగా, అంటే ఫుల్గా కాకుండా మధ్యలో ఒక ముక్క ముప్ప వంతు అనుకోండి అలాగా తీసుకొస్తుందనమాట. దీన్ని బట్టి ఏదైనా కూడా అండి ప్రతి విషయము కూడా ప్రాక్టికల్గా చేసి చూపిస్తేనే ఎవరికైనా అర్థమవుతుంది. అలాగే బాబా కూడా ఈ కుండల ఉదాహరణతో వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ సమస్యలకు పరిష్కారం అనేది చూపించారనమాట. ఒక ఫస్ట్ భక్తురాలికి ఆ కుండను చూపించి, అమ్మా మీరు చూడండి ఇసుకని ఇలాగా నిండుగా నింపి తీసుకొచ్చారు అమ్మ, నేను ఈ కుండలో ఇసుకని నింపి తీసుకురండి అని చెప్పాను. మీరు ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని చాలా వరకు కూడా ఎక్కువగా ఆలోచించడమో ఎక్కువగా భయపడడమో చేయటం వల్ల ఈరోజు ఈ మట్టిని, కుండ అనేది దేనితో పోలుస్తున్నారు అని అంటే మన మనసండి, మట్టి అనేది దాంట్లో ఉన్న కష్టాలన్నమాట. కష్టాలని ఎప్పుడూ కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించడం వల్ల కుండ నిండుగా కూడా మట్టిని తీసుకొచ్చావు. నేను మట్టిని పోసి తీసుకురండి అని చెప్పాను, నువ్వు ఎక్కువగా ఆలోచించటం వల్ల నీ మనస్తత్వం ఎలా ఉంది అని అంటే గనక, ఒకవేళ తక్కువగా తీసుకువెళ్ళిపోతే బాబా ఏమన్నా అంటారేమో, ఫుల్గా తీసుకెళ్ళిపోతే ఏ బాధ ఉండదు, బాబా తీసుకురమ్మన్నారు కదా అని పది రకాలుగా ఆలోచించి ఇలా తీసుకొచ్చావు. కానీ ఈ భక్తురాలు త ఆ కుండలోనే తను కొంచెం ఖాళీగా, అంటే తనకి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం కాదు, అందువల్ల సరే మట్టిని తీసుకురమ్మన్నారు కదా అని చెప్పేసి తను కొంచెం వెలితిగా తీసుకువెళ్ళింది. అంటే దాన్ని బట్టి ఏమవుతుంది అని అంటే తన సమస్యలను కొంచెం ఎక్కువగా భయపడదు, ఆలోచించదు. ఒకవేళ బాబా ఏదన్నా అన్నారంటే దానికి తగిన పరిష్కారం బాబానే చెబుతారులే, మనం ఇలాగనే తీసుకువెళదామని చెప్పేసి తీసుకువెళ్ళిందండి. అప్పుడు తనకు అర్థమవుతుందనమాట. ఏదైనా సరే ఎక్కువగా ఒక విషయం గురించి మనం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే గనక అది చాలా పెద్దదిగా అనిపిస్తుంది. పది రకాలుగా ఆలోచిస్తాం, కన్ఫ్యూజన్ అయిపోతాం, మనకు అసలు సమస్య ఏంటో మర్చిపోతూ ఉంటామండి. అందువల్ల ఏది కూడా పెద్దగా పట్టించుకోకుండా చాలా రిలాక్స్గా ఉండగలిగితే, అయితే అయిందిలే అని చెప్పేసి మనం రిలాక్స్గా ఉండగలిగితే, సరే దాని తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం, అంతకు మించి బాబా ఉన్నారు మనకి అని మనం రిలాక్స్గా ఉండగలిగితే మనం ఎప్పుడు కూడా అండి టెన్షన్ పడినంత కష్టంగా ఏది కూడా అనిపించదండి. తెల్లవారేసరికి అయ్యో ఎలా ఉంటుందో ఏమో, ఒక మనిషిని విఐపీని కలవడానికి వెళుతున్నాం, ఒక అమౌంట్ అడగడం కోసం వెళుతున్నాం, వాళ్ళు ఇలాగ అడుగుతారేమో అలా అడుగుతారేమో, ఒక ఇంటర్వ్యూకి వెళితే కనుక ఇంటర్వ్యూలో ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయో అలాంటి క్వశ్చన్స్ వస్తాయో అని టెన్షన్లో అన్నీ మర్చిపోతాం, నిజంగా భయపడతాం అనమాట. అదే రిలాక్స్గా వెళ్ళి చూడండి, అసలు వాళ్ళు అడిగిన దానికంటే మనం సొంతంగా రాసుకోగలం, మనం సొంతంగా చెప్పగలిగే తెలివితేటలు అనేవి మనకు ఉంటాయి. అలాంటి వాళ్ళే ఆ ఇంటర్వ్యూలో పాస్ అవుతారండి. అందువల్ల సమస్యలు అనేవి మనం చాలా చిన్నవిగా ఎక్కువగా పట్టించుకోకుండా ఉంటేనే అవి మనకి నిజంగా పెద్దగా కనిపించవు, మనకి ఈజీగా అనిపిస్తుంది పరిష్కారం కూడా అని చెప్పి తెలియచేయడం కోసమే ఈ రెండు కుండల కథని బాబా మనకి తెలియజేశారండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు ఈ కమెంట్స్ బాక్స్ కమెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మన మన సమస్యకు దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో దానికి తగిన పరిష్కారం కూడా ఈ కథలోనే ఉంది కదండి. మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.